నా పేరు Sriram Sharma. Employees pension scheme E P S minimum నెలకి మూడు వేల రూపాయలు రిటైర్ అయిన ఉద్యోగస్తులకు కేంద్రం నెలసరి పెన్షన్ ఇవ్వడానికి నిర్ణయం తీసుకుంది. మిలియన్లకు మించి రిటైర్ అయిన ఉద్యోగస్తులు ఈ పెన్షన్ వల్ల చాలా అంటే చాలా లాభపడుతున్నారని చెప్పి తీరాలి. ఈ పెన్షన్ పెంపుదల కోసం చాలా కాలం నుంచి రిటైర్ అయిన ఉద్యోగస్తులు ఎదురు చూస్తున్నారు. మినిమం మూడు వేలు నెలకి పెన్షన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఎన్నో రోజుల నుంచి ఈ పెంపుదల కోసం చాలామంది రిటైర్ అయిన ఉద్యోగస్తులు ఎదురు చూస్తున్నారు. ఆఖరికి వాళ్ళ ఆశలు ఇప్పటికి నెరవేరాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ధరలు బాగా పెరిగిపోవడం, ఖర్చులు చాలా పెరిగిపోవడం, దీనివల్ల రిటైర్ అయిన ఉద్యోగస్తులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురి అవుతున్నారు. వాళ్ళ ఇబ్బందులను గుర్తించి భారత ప్రభుత్వం వాళ్ళ ఆశలను నెరవేర్చింది. ఇట్లా పెన్షన్ను మూడు వేలకు పెంచింది. భారత ప్రభుత్వం ఇట్లా నెలసరి పెన్షన్ను పెంచి వేల మంది ఉద్యోగస్తులకు ఆర్థికంగా కొంత గట్టెక్కించినట్టుందని చెప్పాలి. చాలామంది ఉద్యోగస్తులు దీని గురించి ఆలోచించి సంతోషపడుతున్నారు.